ఒక అబద్ధాన్ని పదే పదే వల్లిస్తే అదే నిజమని నమ్మే పరిస్థితి వస్తుంది. ఇది ఏ ఒక్కరికి పరిమితం కాదు. విద్వాంసుల దగ్గర నుంచి నిరక్షరాస్యుల వరకు జరుగుతుంది. కైక విద్వాంసురాలు, దశరథుని భార్య, కేకేదేశపు రాకుమార్తె. కానీ మందర మాటలకు లోబడిపోయింది. రాముడు పుట్టినప్పటి నుండి రాముని తన కుమారుని కన్నా ఎక్కువగా గారాబంగా పెంచింది. రాముడంటే కైకకు ప్రాణం. కానీ మందర చెప్పుడు మాటల ముందు ఇన్నాళ్ళు తాను రాముని మీద పెంచుకున్న ప్రేమానురాగాలు ఎందుకు కొరగాకుండా పోయాయి. ఒక్కసారిగా రాముని మీద ద్వేషం, అసూయ ప్రబలాయి. మందర చెప్పిన మాటలు వినగానే కైకకు కోపం తారాస్థాయికి చేరుకుంది. రోషంతో మందరతో ఇలా అంది, మందర, ఆలోచించగా నీవు చెప్పినదే నిజమనిపిస్తూ ఉంది. ఇంకా ఆలస్యం చేసి ప్రయోజనం లేదు. రాముడు ఉన్నంత వరకు భరతునికి భవిష్యత్తు లేదు. రాముడు అడవులకు వెళ్ళాలి. భరతుడు యువరాజుగా పట్టాభిషిక్తుడు కావాలి. ఇదే నా తక్షణ కర్తవ్యము. మందర, నాకు ఏమీ తోచడం లేదు. ఎలాగైనా రేపటి పట్టాభిషేకం ఆగిపోవాలి. భరతుడు రాజ్యాభిషిక్తుడు కావాలి. దీనికి తగిన ఉపాయం చెప్పని అడిగింది కైక. తన పాచిక పారినందుకు మందర లోలోపల సంతోషించింది. ఇందులో మందరకు లాభించింది ఏమీ లేదు. రాముడు పట్టాభిషేకం ఆగిపోతే మందరకు ఒరిగిందేమీ లేదు. కానీ మహారాణి కైక తన మాటకు విలువ ఇచ్చింది. అదే మందరకు పదివేలు. మందర రెచ్చిపోయి కైకతో ఇలా అంది, నా మాటలకు విలువ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఏ పని అయినా చెయ్యడం కష్టం, కానీ చెడగొట్టడం ఎంతసేపు. రేపు జరగబోయే పట్టాభిషేకం పటాపంచలు చేసే ఉపాయం ఒకటి చెబుతాను, సావధానంగా విను. అయినా నీకు తెలియటమ్మా, నేను చెప్పాలా చెప్పు? నీకన్నీ తెలుసు. ఈ ముసలిదాన్ని పరీక్ష చేస్తున్నావు కదూ. అయినా అడిగేవు కాబట్టి చెప్పాలి కదా అంది మందర. వెంటనే కైక తాను కూర్చున్న ఆసనం మీద నుండి లేచి మందర దగ్గరకు వచ్చింది. లేదే మందర, నాకు ఏ ఉపాయమూ తట్టడం లేదు. భరతునికి పట్టాభిషేకం జరగాలి. అది ఎలాగో చెప్పని అడిగింది కైక. దానికే వస్తున్నానమ్మా. నీవు ఒకసారి నాతో ఒక విషయం చెప్పావు గుర్తుందా? అదేనమ్మా, దేవాసుర యుద్ధం జరిగింది కదా. అప్పుడు ఇంద్రుడికి సాయంగా నీ భర్త దశరథుడు కూడా వెళ్ళాడు. ఆయనతో పాటు నువ్వు కూడా వెళ్ళావు. మీరంతా దండకారణ్యంలో నివాసం ఉన్న తిమిరధ్వజుడనే రాక్షసుని మీదకు యుద్ధానికి వెళ్ళారు.
ఆ అసురుడు మాయావి. దేవతలందరినీ ఓడించాడు. ఇంద్రునితో కూడా యుద్ధం చేశాడు. పగలంతా యుద్ధం చేసిన దేవతలు రాత్రి గాయాలతో విశ్రాంతి తీసుకుంటున్నారు. నిశాచరులైన రాక్షసులు రాత్రికి రాత్రి దేవతలను ఊచకోత కోశారు. అప్పుడు దశరథ మహారాజు ఆ అసురులతో యుద్ధానికి దిగాడు. కానీ రాక్షసులు దశరథుని ఒళ్ళంతా తూట్లు పడేటట్టు కొట్టారు. నీ భర్త కింద పడిపోయాడు, స్పృహ కోల్పోయాడు. అప్పుడు నీవు నీ భర్తను రణరంగము నుండి దూరంగా తీసుకుని పోయి కాపాడావు కదా. కానీ రాక్షసులు మిమ్మల్ని వెంబడించి యుద్ధం చేశారు. మరలా నీవు నీ భర్తను రణరంగం నుండి రాక్షసులు కంటపడకుండా దూరంగా తీసుకుని పోయి కాపాడావు. అలా నీ భర్తను రెండుసార్లు ప్రాణాపాయం నుండి రక్షించావు. నీవు చేసిన మహోపకారమునకు నీ భర్త దశరథుడు ఎంతో సంతోషించాడు. నీకు రెండుసార్లు ఆయన ప్రాణాలు కాపాడావు కాబట్టి నీకు రెండు వరాలు ఇస్తానని అన్నాడు. వాటిని నీవు కోరుకోకుండా నీ ఇష్టం వచ్చినప్పుడు కోరుకుంటాను అని అన్నావు. ఇదంతా నీవు చెబితేనే నాకు తెలిసింది. ఇప్పుడు ఆ వరాలతో పని పడింది. ఆ వరాలను ఇప్పుడు కోరుకో. ఒక వరంగా రాముడికి పద్నాలుగేళ్ల వనవాసము, రెండో వరంగా భరతునికి యువరాజ్య పట్టాభిషేకము. దానితో రాముడి పట్టాభిషేకం ఆగిపోతుంది. నీ కోరిక నెరవేరుతుంది. రాముడు రాజ్యంలో లేకపోతే భరతుడు ప్రజలకు దగ్గరవుతాడు. వారి ప్రేమ అభిమానాలను చేరుగంటాడు. అయోధ్యావాసులు భరతుని తమ ప్రభువుగా అంగీకరిస్తారు. రాముణ్ణి మరచిపోతారు. భరతుడు రాజుగా స్థిరపడతాడు. నీవు రాజమాతగా వెలిగిపోతావు. ఇది పథకము. ఈ పథకం అమలు చేయడానికి ముందు నీవు కోపగృహం అలంకరించాలి. మాసిన వస్త్రములు కట్టుకుని, తలకు కట్టుకట్టుకుని నేల మీద పడుకోవాలి. కొంచెం కష్టమే అయినా తప్పదు కదా. దశరథుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు పెద్ద పెట్టున ఏడిచి గోల చెయ్యాలి. ఆయన వంక చూడను కూడా చూడకూడదు, మాట్లాడకూడదు. ఆయన మాట్లాడించిన ఎడమొహం పెడమొహంగా ఉండాలి. నువ్వంటే దశరథుడికి ఎంతో ప్రేమ అభిమానము. నీకోసం ఏమి చేయమన్నా చేస్తాడు. ఆఖరుకు నిప్పుల్లో దూకమన్నా దూకుతాడు. నువ్వు బాధతో ఉంటే చూడలేడు. నువ్వు ఏం అడిగినా ఇస్తాడు. తుదకు తన ప్రాణాలు ఇవ్వమన్నా సంతోషంగా ఇచ్చేస్తాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. దేవాసుర యుద్ధంలో నీకు ఇస్తానన్న రెండు వరాలు ఇప్పుడు అడుగు. నీకు మణులు, రత్నాలు, ఆభరణాలు ఇస్తానని ప్రలోభ పెడతాడు. కానీ వాటికి ఆశపడవద్దు. రెండు వరాలు జాగ్రత్తగా కోరుకో. మొదటి వరం రాముడి పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసమునకు పంపడం. రెండో వరంగా భరతుని యువరాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేయడం. రాముడు రాజ్యంలో ఉంటే నీ కుమారుణ్ణి ఎవరూ రాజుగా అంగీకరించరు. రాముడు అడవులకు వెళితే క్రమక్రమంగా భరతుడు రాజుగా వేళ్ళూనుకుని స్థిరపడతాడు.
రాముడు వనవాసమునకు వెళ్ళడం ఒక వరంగా కోరాలి. లేకపోతే రాముడు అయోధ్యలోనే ఉండే ప్రమాదం ఉంది. రాముడు వనములకు వెళితే ప్రజలు రాముణ్ణి మరిచిపోతారు. నీ కుమారుడు భరతుణ్ణి రాజుగా అంగీకరిస్తారు. రాముడు ఒకవేళ వనవాసము నుండి తిరిగి వచ్చినా భరతుడు రాజ్యమునియ్యడు. కాబట్టి ముందు రామపట్టాభిషేకమును ఆపించవలెను అని మందర కైకకు ఒకటికి పదిసార్లు చెప్పిందే చెప్పి నూరు పోసింది. మందర దుర్బోధలు బాగా తలకెక్కాయి కైకకు. తన కొడుకు భరతుడు అప్పుడే యువరాజు అయినట్టు కలలు కంటోంది. తన శ్రేయస్సు కోరి ఇంతగా తనకు ఆలోచనలు చెప్పిన మందరను మనసులో అభినందించింది. ఆహా మందర, నీకెన్ని విషయాలు తెలిసే, నాకు ఎన్ని మంచి విషయాలు చెప్పావు. నీకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయని నాకు ఇంతవరకు తెలియదు. నీ మేలు ఎన్నటికీ మరువలేను. మందర, అసలు నువ్వు చెప్పకపోతే నాకు మహారాజు మనసులో ఏముందో తెలిసి ఉండేది కాదు. నీవు రూపానికి కుబ్జవే కాని బుద్ధిలో బృహస్పతివి. నువ్వు చెప్పినట్టు రాముడు అడవులకు పోయి నా కొడుకు భరతుడు రాజైతే నీ ఒళ్ళంతా బంగారు తొడుగు వేయిస్తానే. నువ్వు నాకు ఎలా సేవలు చేస్తున్నావో ఇతర దాసీల చేత నీకు అలా సేవలు చేయిస్తాను. ఆ కౌసల్య దాసీలు నిన్ను చూసి అసూయపడేలా చేస్తానని మందరను పొగిడింది. తన రాణి కైక తనను అలా పొగుడుతుంటే మందర పొంగిపోయింది. ఏంటమ్మా ఇంకా ఇలాగే ఉన్నావా? నేను చెప్పినవన్నీ అప్పుడే మర్చిపోయావా అంది మందర. లేదు లేవే, అన్నీ గుర్తున్నాయి అంటూ తన అలంకారములన్నీ ఒకటొకటిగా తీసేసింది. పట్టుబట్టలు విప్పి మాసిన చీర కట్టుకుంది. తలకట్టు కట్టు కట్టుకుంది. నేల మీద పడుకుంది. మందరా, రాజుగారు వస్తే ఇలా చెప్పు, భరతుడు రాజైనా కావాలి, లేకపోతే నేను చావనన్నా చావాలి, ఇదే నా కోరికని చెప్పు. ఇంకా ఏమంటావంటే అక్కడ రాముడికి పట్టాభిషేకం జరిగితే ఇక్కడ నా ప్రాణాలు పోతాయని చెప్పని పలికింది. అవన్నీ నాకు తెలుసులేవమ్మా, నువ్వు మాత్రం రాజుగారితో ఖచ్చితంగా ఉండు. రాముని అరణ్యవాసము, భరతుని పట్టాభిషేకము, ఇవి రెండే కావాలని చెప్పు అని చెప్పింది మందర. అంతా నువ్వు చెప్పినట్టే చేస్తానులేవే అని పలికింది కైక. కైక మందర ఏమి చేయాలో, ఎలా చేయాలో, దశరథుడు వస్తే ఎలా మాట్లాడాలో మరొకసారి వివరంగా మాట్లాడుకున్నారు. తర్వాత కైక కోపగృహంలో ప్రవేశించింది. ఆభరణాలన్నీ విసిరికొట్టింది. వెంట్రుకలు గట్టిగా ముడివేసింది. మాసిన బట్టలు కట్టుకుంది. నేల మీద బోర్లా పడుకుని తెచ్చిపెట్టుకున్న బాధను అభినయిస్తూ ఉంది. ఇంతలో మర్నాడు జరగవలసిన రామపట్టాభిషేకమునకు చేయవలసిన ఏర్పాట్ల గురించి తగు సూచనలిచ్చిన దశరథుడు వశిష్ఠుడు, వామదేవుడు మొదలగు పెద్దల అనుజ్ఞ తీసుకుని ఈ విషయమును ముందుగా కైకకు తెలుపవలెనని వడివడిగా కైక ఉన్న మందిరమునకు వచ్చాడు. ఎప్పుడూ కళకల్లాడే కైకేయి మందిరము నిశ్శబ్దముగా ఉంది. శయనా మందిరంలో కైక కనిపించలేదు. దాసదాసీలు అటు ఇటు తిరుగుతున్నారు. కానీ కైక జాడ మాత్రం కానరాలేదు.
ఎప్పుడెప్పుడు కైకతో రామపట్టాభిషేక వార్త చెబుదామా అని వచ్చిన దశరథ మహారాజు కైక కనబడిపోయేసరికి నిరాశపడ్డాడు. అన్ని గదులు తిరిగాడు. ఎక్కడా కైక జాడలేదు. ఎప్పుడూ తన వస్తున్న వర్తమానం ముందుగానే తెలుసుకుని కైక తనకు ఎదురు వచ్చి స్వాగతించి లోపలకు తీసుకుని వెళ్ళేది. కానీ ఈ మాదిరి ఎప్పుడూ జరగలేదు. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నారు దశరథుడు. అక్కడ నిలబడి ఉన్న కైక ఆంతరంగిక పరిచారికలను పిలిచి కైక గురించి అడిగాడు. నిజానికి అలా అడగడం అవమానం, కానీ తప్పలేదు, అడిగాడు. వారు దశరథునికి నమస్కరించి వినయంగా, మహారాజా, కైకేయి మహారాణి వారు కోపగృహంలో ఉన్నారని చెప్పారు. ఆశ్చర్యపోయాడు దశరథుడు. కైకేయికి తన మీద కోపమా? ఎందుకు? ఏమి కారణం అని తనలో తాను తర్కించుకుంటున్నాడు దశరథుడు. మెల్లమెల్లగా కైకేయి పడుకుని ఉన్న కోపగృహమునకు వెళ్ళాడు. నేల మీద పడుకుని ఉన్న తన ప్రియమైన భార్య కైకను చూచి దశరథునికి దుఃఖం ముంచుకొచ్చింది. దెబ్బ తగిలిన లేడిలాగా, దేవలోకము నుండి విసిరివేయబడ్డ దేవకన్యలాగా నేల మీద పడి ఉన్న కైకను చూచి చలించిపోయాడు. వెళ్ళి ఆమె పక్కనే నేల మీద కూర్చున్నాడు. ఆమె శరీరాన్ని తన చేతితో మెల్లగా నిమిరాడు. నెమ్మది అయిన స్వరంతో ఆమెతో ఇలా అన్నాడు. దేవి, ఏమిటి అలక? దేనికి అలక? నా మీద కోపం ఎందుకు? నేను చేసిన అపరాధమేమి? నిన్ను ఎవరన్నా ఏమన్నా అన్నారా? లేక ఎవరన్నా నిన్ను అవమానించారా? నిన్ను ఈ పరిస్థితిలో చూస్తుంటే నాకు దుఃఖం ముంచుకొస్తూ ఉంది. నీవు ఏం కోరితే అది తీర్చే నేను ఉండగా నీకు ఈ కోపమేలా? నీ మనసు ఎందుకు కష్టపెట్టుకుంటావు? అయ్యో, అన్నీ అడుగుతున్నాను. నీ ఆరోగ్యం సంగతే అడగలేదు. నీకు ఆరోగ్యం సరిగా లేదా? రాజవైద్యులను పిలిపించనా? నీకు శరీరంలో ఉన్న బాధ ఏమిటో చెప్పు. పోనీ నీకు ఎవరికైనా మేలు చేయాలని అనుకుంటున్నావా? ఎవరైనా సరే వాళ్ళకి ఏం కావాలంటే అది ఇస్తాను. పోనీ నీకు ఎవరి మీదన్నా కోపం ఉందా చెప్పు, వాళ్లను కఠినంగా శిక్షిస్తాను. అయ్యో దేవి, ఏమీ చెప్పకుండా ఎందుకు ఇలా నీ శరీరాన్ని శోషింపచేసుకుంటావు? ఇదిగో ఒకే మాట చెబుతున్నాను విను. నీవు కోరితే చంపకూడని వాడినన్నా ఒక్క క్షణంలో చంపేస్తాను. లేక ఉరిశిక్షణ వేసిన వాడినన్నా నిర్దోషిగా వదిలేస్తాను. కటిక దరిద్రుణ్ణి సకల ఐశ్వర్యవంతుడిని చేస్తాను. లేక ధనవంతుడిని వాడి ధనమంతా లాక్కుని వాడిని బికారిని చేస్తాను. దేవి, నన్ను ఆజ్ఞాపించు. సంభవాన్ని అసంభవంగాను, అసంభవాన్ని సంభవంగాను చేస్తాను. కానీ నీ కోపం మాత్రం విడిచిపెట్టు. ఇంతెందుకు, నేను నా మంత్రులు పరివారము ఈ రాజ్యమంతా నీ అధీనమే కదా. నీకు అడ్డేముంది? మేమంతా నీ ఆజ్ఞకు బద్దులమే కదా. ఇంకా ఈ దిగులు ఎందుకు దేవి? ఇంతకు నీకేం కావాలో చెప్పు. నీ కోరికను నా ప్రాణాలు ఇచ్చైనా సరే నెరవేరుస్తాను. నేను యజ్ఞయాగములు చేసి సంపాదించిన పుణ్యఫలం మీద ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను. నీ కోరిక ఏదో చెప్పు, నెరవేరుస్తాను. ఈ దేశమే నీది, ఈ రాజ్యమే నీది, ఇందులో ఉన్న సమస్త సంపదలు నీవి. నీకు అడ్డేముంది? కోరుకో, నీ ఇష్టం వచ్చినవన్నీ కోరుకో. నీకు మన రాజ్యం ఎంత ఉందో తెలుసు కదా. ఈ భూమి మీద రథచక్రములు ఎంత మేర తిరుగుతాయో అంత భూమి నా అధీనంలో ఉంది.
తూర్పు దిక్కును ఉన్న అన్ని రాజ్యములు, సింధు దేశము, సౌవీర దేశము, సౌరాష్ట్ర దేశము, దక్షిణమును ఉన్న అన్ని రాజ్యములు, ఇంకా వంగ, అంగ, మగధ, మత్స్య దేశములు, కాశీరాజ్యము, కోసల రాజ్యము అన్నీ మన అధీనములు. ఈ రాజ్యములో ఉన్న సమస్త సంపదలు మన అధీనములు. ఆ సంపదల్లో నీకేది కావాలో కోరుకో, ఇస్తాను. ఓ లలనామణి, ఇంతకు నీ దుఃఖ కారణము భయకారణము ఏమి నాకు చెప్పవా? చెబితేనే కదా నాకు తెలిసేది. ఏం జరిగిందో చెప్పకపోతే నేనేం చెయ్యను చెప్పు అని సకల విధాల అనునయించాడు దశరథుడు. దశరథుని మాటలు అన్నీ విన్న కైక, ఇనుము బాగా కాలి సమ్మెట దెబ్బలకు అనుకూలంగా ఉంది, మనం ఎలా వంచితే అలా వంగుతుందని మనసులో అనుకుంది కైక. ఇప్పుడు తన మనసులోని మాట మెల్లమెల్లగా నేర్పుగా బయట పెట్టడానికి ఉద్యుక్తురాలయ్యింది కైక.